అన్నిటికంటే మూలన ఒక చిన్న పేపరు, అంటే చిన్న కాలం. మిగిలిన పేపర్లో వేసేయలేదో తెలియదు కానీ నేను చూసిన పేపర్లో చిన్నది, అది చాలా పెద్ద వార్త, ప్రతి కుటుంబానికి అవసరమైన వార్త. చాలామంది ఊరకు కొట్టిపారేద్దాం చూస్తారు. ఏంటయ్యా అంటే నలుగురు 10th class పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, పాస్ అవ్వలేదని. సరే, అందులో ఒక బాబు 3 ఏళ్ల నుంచి రాస్తున్నాడట, పాస్ అవ్వలేదట. అతనికి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, లేదు అర్థం అయ్యేలాగా చదువు ఉండకపోవచ్చు. ఈ రెండిటికి కారణము సొల్యూషను చావైతే కాదు కదా, సొల్యూషను చావైతే కాదు కదా. 10th class pass కాకపోతే చనిపోవడం ఏంటో నాకు అర్థం కావలేదు. దీనికి సంబంధించి ప్రతి కుటుంబంలో కూడా ఉండేది. ఏదో పెద్ద మార్కుల కోసం ఇరగదీస్తూ ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంకర్లు అందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారో ఒక సర్వే కనుక చేసామనుకోండి, గత 10 ఏళ్లలో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్లు అందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారని ఆశ్చర్యకరమైన ఫలితాలు వస్తాయేమో మరి. ఏం చేస్తున్నారని. చదువు ముఖ్యమే, కానీ ప్రాణం తీసుకునేంత ముఖ్యమైతే కాదు కదా. తిడతారు ఇంట్లో పెద్దవాళ్ళు తిడతారు సహజంగానే, కానీ ఎవరో ఒకళ్ళు బ్యాలెన్స్ చేయాలి కదా. ఇప్పుడు అన్నీరు మున్నీరుగా శోకిస్తున్నారు, కంటతడి పెడుతున్నారు, రోధిస్తున్నారు. ఇవన్నీ చేసే ముందు మనం చదువుకున్న ప్రాముఖ్యత ఎంతవరకు, ఆ ఉత్తీర్ణతకు ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఎంతవరకు, ఇది గమనించకపోతే ఎలా? చదువు లేనిది ఎవరు బతకరా అంటే మిమ్మల్ని చదువుకోవద్దని అర్థం కాదు. మళ్ళీ ఈ కాలం పిల్లకాయలకి ఇది కూడా ఉంటుంది, ఆయన అసలు పాస్ కాకపోయినా పర్వాలేదు అన్నాడు అని. అది కాదు విషయం ఇక్కడ. మనము ఉత్తీర్ణత అంటే మార్కులలో జీవితాలను కొలవడం ఏంటి? పాస్ అయ్యాడా గుడ్, పాస్ అవ్వలేదనుకోండి 2-3 సార్లు ట్రై చేయండి. లేదు అప్పటికే అవ్వకపోతే ఏది ఇంట్రెస్ట్ ఉందో అతనికి అందులో జాయిన్ చేయండి, ఆ పిల్లల్ని అందులో జాయిన్ చేయండి. ప్రతి వాళ్ళు చదువుతోనే జీవితాన్ని ఏం వెలగబెడుతున్నాడో చూస్తున్నాం కదా ఇప్పుడు రోడ్డు మీద కానీ ఎక్కడైనా. బాగా తెలివైనోడేమో దొంగగా మారుతున్నాడు. బీటెక్లు చదివి కూడా దొంగతనాలు చేస్తున్నాడు లేరా? వాళ్ళ అకాడమిక్ నెంబర్స్ చూస్తే మైండ్ పోతుంది కొంతమంది దొంగలది. అంచేత మన జీవితానికి చదువుకి ఎంతవరకు అంటే విజ్ఞానం కోసం చదువు, కనీస స్థాయిలో అయినా చదువు లేకపోతే, పొట్టకూటికి అవసరమైనంత చదువు అన్నా లేకపోతే బతకలేరు. కాబట్టి ఆ చదువు, మనవాడు 10thలో స్టేట్ ఫస్ట్ వచ్చాడు, ఇంటర్లో కూడా రావాలి అనుకోవటం ఒక ఇది. ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, లేదు మంచి ర్యాంకరు, ఆ ఎంసెట్లో ఏదో ఎంట్రన్స్ టెస్ట్లో మంచి ర్యాంక్ రావాలనుకోవటం ఒక ఇది. అంతేగాని మామూలుగా చదివేవాడిని చేసిపోయి ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, స్టేట్ ఫస్ట్ రావాలి, డిస్ట్రిక్ట్ ఫస్ట్ రావాలి అని రుద్దే ముందు ఆలోచించుకోవాలి. కనీస స్థాయిలో కూడా పాస్ కాని వాళ్ళు ఇలా సూసైడ్ చేసుకోవడం అనేది కరెక్టా? దాని దిశగా ప్రేరేపిస్తుంది ఎవరు? ఇవన్నీ అనిపించింది అనమాట చూసిన తర్వాత. వీటి గురించి పేపర్లో కానీ ఎప్పుడన్నా ఏ టాపిక్ లేకపోతే తీసుకొచ్చి డిస్కషన్లో పెట్టుకోవటం కానీ, అసలు బలవంతంగా ఉసురు తీసుకోవటం కరెక్టా? తప్పు కదా. దీని మీద ఏదో జరగాలి. ఎప్పుడు జరుగుతుందో ఏదో కానీ అయితే ఒకటి, మనం ఈ నిరంతర ప్రక్రియను మనం ఆపేది కాదు. కానీ కొంతమందైనా తాత్కాలికంగానైనా కనీసం కొన్ని రోజుల పాటైనా చదువు మీద ఒత్తిడి తగ్గిస్తే పిల్లల మీద హాయిగా ఉంటుంది. హాయిగా ఇప్పుడు లెర్నింగ్ అనేది జాయిగా ఉండాలి. దురదృష్టవశాత్తు అది 90% ఎట్లా జరగదు. జరగనప్పుడు పరిణామాలు ఇలానే ఉంటాయా అంటే ఆ పరిణామాలు కూడా చోటు చేసుకోకుండా చూడాలి. ఇది మన ఇళ్లలో జరగలేదు కాబట్టి మనకి అవసరం లేని విషయంలాగా అనిపిస్తుంది. వన్స్ ఏదైనా ఇన్సిడెంట్ మన చుట్టుపక్కల ఏదైనా జరిగినప్పుడు అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది. బాయ్.